ගගනවතයනම අයින් සරස්වත්චය නමහ ශ්‍රීමමාාත්‍රයනු මෝන්ම යාදේවී සරබෝදේශ මාතරු පෙන්සු ස්ථිා නවස්ත සියේ නවත්තා සේ නවත්තා සේන මෝන් නමහා පොම් නමශවවා ශ වා යගර පලින් ්‍රෂ්නා ෝබි දා ෝපී ජනවල්ලබ ය ්‍රිකිෂ්ා ප ්‍ර්ණ පරජතිශයනවා. ක්‍රීම්ත්‍රීීමම් මහා කාලිකායින්වා. ගොම් නමෝ බෞවත කාලබයිරවාන මෝන් නමහා. ශ්‍රීරාම ජයිරාම ජැයි ජයිරාම රාමයෙන් ඕෝන්වා ජයගුරු දත්තාත්ත්‍රීයායවා ద్రాన్ దత్తాత్రే యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుకేతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాతు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహువు కానీ కేతు కానీ సంచారం చేస్తుంటాయి లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దానికి చతుర్థ స్థానంలో అయితే కనుక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్నంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సుమంగళి యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్నవశాతం శాతం మీరు చూసుకోవాల్సి ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే శాపం కానీ మాతృమూలకమైన పితృశోషం కానీ ఉంటే కనుక మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం కానీ లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం భూ సంపదం అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఎవరి వల్లైనా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీనిని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతలతోటి మీ జాతకాన్ని అంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ ఒక కర్మ ఫలితాన్ని అందరూ కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకు అంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత సీ తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాచానికి అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవనయ దీపాలను అంతా చేయడం ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాటుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది పితృశాపం నుంచి మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడ్డానికి ఆస్కారం అవుతుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకేతులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి బయటపడ్డాం కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాతు లగ్న మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా వర్తిస్తాయి రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది మకర రాశి జాతకులకి లగ్న లగ్నచక్రవశాతో మీరంతా కూడా పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది మీ జన్మ జాతకంలో ఈ దోషాలు ఉంటే కనుక పరిష్కారం ఖచ్చితంగా చేసుకోవాలి లగ్న చక్రవశాతో మీకు చతుర్థ స్థానంలో కేతు ఉంటే దాన్ని మాతృమూలకమైన పితృశాపం మాతృదోషం అని చెప్పేసి అంటారు దీని నుంచి వెడబడడానికి పితృదేవతల ప్రీతికరంగా మీ మాతృదేవత ప్రీతికరంగా ఈ యొక్క స్వయంపాక దానం తరచుగా అమావాస్య వెలలో చేస్తూ ఉండడం వల్ల ఈ మాతృదోషం నుంచి బయటపడతారు మొత్తంతా కూడా ఈ యొక్క పూతాంబులం పండు తాంబులం వస్త్రదానం చేయడం వల్ల కూడా అఖండమైన సౌభాగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది అష్టమస్థానంలో కేతు కానీ అష్టమస్థానంలో రాహు కేతు కానీ కలిసి ఉండడం అంటే రాహు పరి ప్రధానంగా రాహు కానీ అంగారకుడు కానీ అష్టమస్థానంలో కలిసి ఉంటే కనుక దీన్ని స్త్రీ శాపం అంటారు మరియు మాంగళ్య దోషం అంటారు నుంచి చూపెట్టబం ఇంకే ప్రతినిత్యం కూడా మీరు సువాసనీయాచన విధానం చేసుకోవడం మంగళగోరి దేవి ఆరాధన కాత్యాయ నోములు కానీ తరచుగా ఉత్తేజులంతా కూడా చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం అంటున్నాం ప్రతిరోజు కూడా మీరు మంగళగోరి దేవి ఆరాధన పసుపు రంగు పూలతో ఉదయపూట రాత్రి వేళల్లో ఎరుపు రంగు పూలతో చేసుకొని ప్రతినిత్యం కూడా మధ్యాహ్నం వేళల్లో అంటే సూర్యోదయం ఉన్నంత వరకు ఈ ముత్తైదువులకి అంతా కూడా తాంబూలం ఇవ్వచ్చు అన్నమాట అంటే సూర్యోదయం సూర్యాస్తమైపోయిన తర్వాత తాంబలం ఇవ్వకూడదు అందుకని చెప్పేసి అని సూర్య సూర్యోదయం ఉన్నప్పుడు మీరంతా కూడా ముత్తైదువులకి విశేషంగా ఈ యొక్క పూతాంబులం కానీ పండుతాంబులకు కానీ దానం చేస్తూ ఉండడం కానీ శనకలు వాయనం ఇస్తూ ఉండడం కానీ మంగళగౌరి దేవుడి స్వరూపంగా ముత్తైదువులకి అంతా కూడా భోజనం పెట్టడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది వస్త్ర దానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది కీర్తి ప్రతిష్టలు ఉరుగుతాయి సకల దోషాల నుంచి పెట్టబడ్డానికి ఆస్కారం ఉంటుంది బీదవాళ్ళకు అన్నదానం చేయండి తద్వారా సకల శాపాల నుంచి పెట్టబడ్డానికి ఆస్కారం ఉంటుంది గోమాతకి శనగలు బొబ్బర్లు ఉలవలు అంతా కూడా నానబెట్టినవి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల సకల ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సకల దోషాల నుంచి పితృశాపం కానీ మాతృదోషం కానీ మాతృశాపం కానీ స్త్రీ శాపం కానీ మాంగళ్య దోషం కానీ అష్టమస్థానం అంతా కూడా దీర్ఘ యోగం కోసం చెప్తూ ఉంటుంది ఈ దోషం నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా లగ్నమే ప్రామాణికంగా చూసుకోవాలి మీరంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేసుకుని తగు పరిష్కారం తీసుకోవడం వల్ల మీకంతా కూడా రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించడం కమలాత్మిక దేవి జ్ఞాతికరితలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది పూష్మాండ దానాన్ని దానం చేయాలి గోమాతాన్ని అంతా కూడా దానం చేయాలి ప్రధానంగా ఆవుతుడని దానం చేసుకోవడం వల్ల గోమాత దానం అంటారు దీన్నంతా కూడా దక్షిణ సహితంగా గ్రాసానికి ఎంతైతే అవసరం ఉంటుందో గ్రాసానికి సహితంగా దక్షిణ సహితంగా అంతా కూడా బ్రాహ్మణోత్మకంతా కూడా దానం చేయడం తరచుగా గ్రాసానికి మీరు దానం చేస్తుండడం వల్ల మీకు సకల సౌభాగ్యాలు బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట సకల సౌభాగ్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది సకల భోగభాగ్యమైన సుఖమైన జీవితం జీవించడానికి ఆనందమైన జీవితం జీవించడానికి పుణ్య కార్యక్రమాలు చేయండి నమ మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానం గృహయోగం కోసం చెప్తుంది స్థిరాస్తి కోసం భూసంపద కోసం చెప్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే స్థిర ఐశ్వర్యం కోసం కూడా చెప్తూ ఉంటుంది అంటే పితృదేవతలకు ప్రీతికరంగా పితృ ఆర్జితం అంతా కూడా పూర్వీకులు ఆర్జించిన ఈ యొక్క ఆస్తి స్థిరాస్తి లభించాలన్నా చతుర్థ స్థానం అష్టమ స్థానం చాలా బాగుండాలన్నమాట ఈ స్థానాలు గనక రాహు కానీ కేతు కానీ క్రీతీకృతమై లగ్నవశాతం ఉంటే గనక దానికి మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా స్థానం ఆయు స్థానం అంటారు దాన్ని అంతా కూడా మాంగళ్య స్థానము దీర్ఘ సుమంగళిక యోగం కోసం చెప్పే స్థానం అని చెప్పేసి అంటారు స్త్రీలకి విశేషంగా ఈ స్థానాల్లో అంతా కూడా రాహుగానికి రాహు ఉంటే కనుక దీన్నంతా కూడా స్త్రీ శాపం అంటారు పురుషులకు కూడా స్త్రీ శాపం వర్షించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రధానంగా ఈ యొక్క స్థానంలో అంగారకుడు రాహు కలిసి ఉంటే కనుక దాని మాంగళ్య దోషం అంటారు అంగారకుడు కేతు కలిసి ఉంటే కనుక స్త్రీ శాపము మాంగళ్య దోషం అంటారు దీన్ని నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా సువాసిన ఆచరణ విధానం ఆచరించడం ప్రతినించం కూడా దేవతా కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి శివపార్వతుల కళ్యాణం పుణ్యక్షేత్రంలో శ్రీశైల ప్రాంగణంలో అంతా కూడా చేసుకోవడం వల్ల సకల దోషాలు సకల శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా కృత్తిక నక్షత్రం ఫస్టి తిది రోజు మంగళవారం వేళల్లో కానీ ప్రతినించం కూడా గురువారం వేళల్లో కానీ ఈ యొక్క కళ్యాణం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సకల శాపాల నుంచి పెట్టబడడానికి సకల దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించాలి ప్రధానంగా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు కానీ ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుణ్యక్షేత్రాలు కానీ ఈ యొక్క అరుణాచలం పుణ్యక్షేత్రం కానీ శ్రీశైల పుణ్యక్షేత్రం కానీ కాశీపట్నం కానీ ప్రధానంగా కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవి భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండాలి సువాసిని అర్చన విధానం చేస్తూ ఉండాలి దేవి భాగవతాన్ని అందరూ కూడా పారాయణం చేస్తూ ఉంటే కనుక ప్రవచనాలు లాగా వింటున్నా కానీ దేవి భాగవతంలో అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటుంది తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది నీకంతా కూడా సకల దోషాల నుంచి బయటపడి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది సకల శాపాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా శాంతి హుమాది కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు మాతజ్ఞేశ్వరి మూలమంత్ర జపాలు తర్వాత శాంతి హుమాది కార్యక్రమాలు కమలాత్మిక దేవి మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఎటువంటి ప్రబలమైన దోషాలు ఉన్నా కానీ పరిహారం అవడానికి ఆస్కారం ఉంటుంది నమ